MYTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేటలోని పారుపల్లి వీధిలో కొలువై ఉన్న శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఈరోజు శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం.
స్వామి వారి వార్షిక ఉత్సవంలో భాగంగా మరికొద్ది క్షణాల్లో అంగరంగ వైభవంగా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతున్నది. కావున భక్తులంతా కూడా ఆలయానికి విచ్చేసి కళ్యాణాన్ని కనులారా వీక్షించి ఆ రమాసహిత సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాము. కళ్యాణం అనంతరం కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మహేశ్వరి సమాజ్ వారి తరపున, దేవస్థాన కమిటీ తరపున అన్న ప్రసాద వినియోగం కలదు. కావున భక్తులంతా కూడా కళ్యాణాన్ని వీక్షించి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. మరి కాసేపటి.
యశస్కారం బలావంతం ప్రభుత్వం తథాగతాయ వరాయావతలంకం అయం తే విష్ణరో విష్ణరో విష్ణరః పదద్విష్ణుపాదమక్షామలం కుర్యాత్. ఓం పదద్విష్ణుస్తవ దేవే క్రియాయ భగవానమేవ ప్రజోదిష్టాః. ఇమం మే గంగే పుష్పాలే సమరం కుర్యాత్. ఇమం మే గంగే యమునే సరస్వతే చతుర్దృష్టాలకం సుజలః వరిష్యాత్. అభిజ్ఞయా వర్ధతే వితర్కయాజ్ఞేయ ద్రహ్యాదశోమయా. అక్షత ప్రార్చితమితి దేవవరం కుర్యాత్. అక్షత ప్రార్చితం దేవేదాసోర్చదార్చంతపుత్రక ఉతవరణ్య దుష్మర్చత అక్షత ప్రార్చత సకలారాత్రైతో అర్చితమస్తు అదవరదోష దేవ పుష్పం పాత్రే నిధాయ. ఓం మధవః అవారణ విశ్వారతేన మిత్ర వరుణా సజేధే. గోవింద గోవింద.
చరణం పవిత్రమివావర్చయేత్. ఓం చరణం పవిత్రం ఇదం పురాణమేన భూతస్వరదుష్కరామి తేన పవిత్రేణ శుద్ధేన పూజాది పాప్మాగామ నాగామృతిం దృష్టాపవితోదకం దునాన్యత్తో మృత్సుజిత క్రమకగోర్ధమిసృజేత్. హిరణ్యదగ్నినమస్మై కార్తేకేషు ఆదీపతి కావకః. సత్యనారాయణ స్వామి భగవానికి. ఓం సులభమైనటువంటి అవతారంలో అర్చావతార స్వరూపంగా స్వామివారు ఆలయంలో వెలసి వేంచేసి ఉంటారు. కొంతమంది స్వాములు తర్వాత అవతార స్వరూపంగా ఆలయాల్లో మనం ప్రతిష్ఠించుకున్నటువంటి విధంగా కావచ్చు, లేదా స్వామివారే స్వయం వ్యక్తంగా స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రాలు కూడా ఉంటాయి. తిరుమలలో ఉన్నటువంటి స్వామి స్వయం వ్యక్తంగా వేయించేసిన వెలిసినటువంటి స్వామి. అదేవిధంగా కొన్ని కొన్ని క్షేత్రాల్లో యాదగిరి గుట్టలో ఉన్నటువంటి స్వామివారు కావచ్చు, భద్రాద్రిలో ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారు కావచ్చు, వారే స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నటువంటి స్వాములు. కలియుగంలో మన స్వామివారు ఆ భగవంతుని మనము చేరుకోవాలి, భగవంతుని మనము సేవించుకోవాలి అంటే అర్చావతార స్వరూపంగా ఉండేటటువంటి స్వామిని మట్టుకు మాత్రమే మనము సేవించుకునే భాగ్యం మనందరికి కూడా ఈ కలియుగంలో ఉన్నది. మిగతా యుగాల్లో కృతయుగంలో ఒక అవతారంగా మత్స్యకూర్మవరాహంగా గాను, త్రేతాయుగంలో ఒక అవతారంగా రాముడిగాను, ద్వాపరయుగంలో కృష్ణుడుగాను స్వామివారు అవతరించారు. కానీ ఇప్పుడు మనము ఆలయాల్లో గర్భాలయంలో ఉండేటువంటి స్వామిని సేవించుకునే భాగ్యం మనందరికీ కూడా కలిగింది. మనమందరం కూడా ఒక రకంగా కలియుగంలో ఉన్నటువంటి మానవులు ఒక అదృష్టవంతులమే. రామావతారం కొన్ని సంవత్సరాలు అంటే సుమారుగా దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ ఒక పదకొండు వేల సంవత్సరాలుగా రామచంద్ర స్వామి ఈ భూమండలాన్ని పరిపాలించి స్వామివారు మళ్ళీ తన అవతారాన్ని సమాప్తి చేసుకున్నారు. శ్రీకృష్ణుడు ఒక నూట ఇరవై ఐదు సంవత్సరాలు కావచ్చు. కానీ అర్చావతారంగా ఉన్నటువంటి స్వామివారిని మనం ప్రతిష్ఠించినా లేకపోతే అక్కడ స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిసినా కూడా కొన్ని వేల సంవత్సరాలు వందల సంవత్సరాలుగా అలాగే ఉండి ఉంటాడు. మన తరము తర్వాత తరాలు ఇంకా తరాలు తరతరాలుగా సేవించుకునేటువంటి భాగ్యం కలుగుతూ ఉంటుంది. ఆ అలాంటి స్వామివారు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపంగా ఉన్నటువంటి స్వామివారు ప్రతి ఇంటా కూడా ఉండేటటువంటి దైవం. ఆ దైవంని మనం ఎలా పూజిస్తాము అనేటువంటి రోజు కూడా చెప్పుకుంటూ తెలుసుకుంటాం మనం. ఎలా అంటే సత్యనారాయణ స్వామి వారు ప్రతి ఇంటికి కూడా దైవంగా ఉంటారు కదా. సత్యనారాయణ స్వామి వారిని కొలవనటువంటి ఇల్లే ఉండదు. ఏ మనకి ఇంట్లో పండుగలు జరిగినా, ఏ శుభకార్యాలు జరిగినా, పెళ్లిళ్ళు జరిగినా, గృహప్రవేశాలు చేసినా, ఏది చేసినా కూడా స్వామివారి ఇంట దైవమై వెలిసి ఉన్నారు సత్యనారాయణ స్వామి వారు. అలాంటి స్వామిని ఇక్కడ మనం కళ్యాణోత్సవం జరుపుకుంటున్నాం చాలా విశేషంగా. భాగ్యాలను ఇచ్చేటటువంటిది అమ్మవారు. అమ్మవారు చెప్తేనే కదా స్వామి వినేది. ఆధీనంలో ఉంటాం కదా. అంటే అమ్మవారికి కూడా మనము ఇప్పుడు ఆలయంలో అమ్మవారు ఉన్నది, ప్రత్యేకంగా ఒక అమ్మవారికి ఒక మండపం వేసి ఉన్నాం మనం. ఆ అమ్మవారిని మొట్టమొదటి దర్శించుకోవాలి. మొదలు ధ్వజస్తంభం దగ్గర మనం నమస్కారం చేసుకుని అలా తర్వాత పక్కన అటు పక్కన ఆచార్యుడు ఉంటారు, వారిని సేవించుకొని తర్వాత మధ్యలో ఉన్నటువంటి స్వామి వారిని సేవించుకోవాలి. ఇది ఆలయంలో మనం సేవించుకోవాల్సినటువంటి పద్ధతి. స్వామి దగ్గరకు వచ్చి మనం చెప్పుకోవాలి మళ్ళీ, అయ్యా స్వామి మనకు మంచి చెడు మనకి ఏ విషయాలు ఉన్నా కూడా స్వామివారు చెప్పుకుంటారు. చెప్పుకుంటే అమ్మవారు అంటుంది, అవునండి ఇప్పటిదాకా వచ్చి నాకు చెప్పాడు ఇతను, మరి అక్కడికి ఎక్కడ ఎలా వెళ్ళింది అమ్మవారు? దూరం వెళ్ళిందా అక్కడికి? ఒంటరిగా కాదు. ఎలా వెళ్ళింది మరి అమ్మవారు అంటే, అమ్మవారు స్వామివారి యొక్క వక్షస్థలంలో ఉంటుంది. విష్ణు వక్షస్థల స్థితాయై నమః. అమ్మవారు అంటే అవునండి ఇప్పటిదాకా మనవాడు వచ్చాడు, తనకి ఇలాంటి కోరికలు ఉన్నాయి, ఇలాంటి మంచి జరిగిందట, ఏదో జరిగిందని చెప్తూ ఉంటుంది. ఏమైనా కావాల్సి ఉంటే అమ్మవారి ద్వారా స్వామివారు మనందరికీ కూడా కృప చేస్తూ ఉంటారు. కానీ అమ్మవారికి ఏం ధైర్యం మరి? అమ్మవారికి అంతా ఏంటి మరంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వాడు శ్రీయప్పదే నా యొక్క భర్త అని అమ్మవారి ధైర్యం. అందరికీ సకల సౌభాగ్యాలు ఇచ్చేటువంటి అమ్మవారు కూడా స్వామి అంటేనే ధైర్యం. అలాంటి అమ్మవారి సౌభాగ్య గోత్రం, సకల సౌభాగ్యాలు. ఆమె ఎవరు అంటే క్షీరార్ణవ అంటే సముద్ర పాల సముద్రం యొక్క కూతురు. ఆయన ఎవరు? ఆయన ఎవడు కొడుకు? రత్నాకర్ష. సముద్రాలు అన్నీ ఏముంటాయి? రత్నాలు, మణులు, మాణిక్యాలు అన్నీ ఉంటాయి కదా. ఆయన అమ్మవారి యొక్క తాతగారు. ఇదంతా కూడా అమ్మవారి యొక్క గోత్రం. అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి స్వామి కూడా అలాంటి ఇద్దరికి కూడా సమ్మతమే అని చెప్పి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా స్వామివారికి అమ్మవారికి అందరూ ఇష్టపూర్వకంగా చెప్పిన తర్వాత మధుపర్కాలు సమర్పించుకున్నాం. స్వామివారు ఎక్కడి నుండో వచ్చాడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామివారిని అక్కడ ఉంచి కళ్యాణ మండపంలో ఉంచి సేద తీర్చి కొంచెం ఒక పానీయం ఇస్తాం మనం. అదేమిటి? తేనె పెరుగు కలిపినటువంటి మిశ్రమం, మధి చదువు అనేటువంటి మిశ్రమాన్ని, దధి అనేటువంటి మిశ్రమాన్ని మనం ఇస్తూ ఉంటాం. ఆ స్వామి వారికి ఇప్పుడు అది ప్రాశన చేశాం, అంటే స్వామివారు స్వీకరించారు. తర్వాత వస్త్రాలు, మధుపర్కాల సమయంలో ఇచ్చేటటువంటి పట్టు వస్త్రాలు, పట్టు వస్త్ర సమర్పణ జరిగినది. ఇద్దరు కూడా ఇప్పుడు ఎలా ఉన్నాడు? సాలంకృత సహిరణ్యోదకంగా ఉన్నారు. ఇప్పుడు కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మంచిగా అలంకరించుకొని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి కదా అమ్మవారు ఎలా ఉండాలి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి కాబోయేటటువంటి ఉదాహరణకి ఒక పిల్లి ఉంటుంది. పిల్లి ఏం చేస్తుంది? తన పిల్లలు తాను తీసుకుని వెళ్తుంది, ఒక చోటు నుండి ఒక చోటుకి తీసుకుని వెళ్తుందిగా చూస్తుంటాం కదా మనం. ఎలా అంటే కంఠము పట్టుకుని ఉంటుంది అమ్మవారు, ఎక్కడ కూడా ఇబ్బంది, ఆ పిల్లి ఇబ్బంది తన యొక్క పిల్లకు ఇబ్బంది కలగకుండా తీసుకుని వెళ్తుంది ఒక చోటు నుండి ఒక చోటుకి. ఏడు స్థల ఏడు స్థల స్థావరాలు మారుస్తుంది చెప్తుంటారు పిల్లి. ఇలా తానే తీసుకుని వెళ్తుంటుంది కదా. ఇంకొకటి మనం మర్కట కోతిని చూస్తుంటాం. కోతి ఎలా ఉంటుంది? తల్లినే పట్టుకొని ఉంటుంది, సంబంధం లేదు, తల్లికి సంబంధం లేదు, ఇంకా పిల్లకే సంబంధం. ఏమున్నా కూడా ఆ బాధ్యత కింద పడ్డా గట్టిగా పట్టుకున్నా ఉన్నా కూడా ఎవరికి సంబంధం? తల్లికే సంబంధం ఉండదు, పిల్లకే ఉంటుంది. కానీ ఇక్కడ పిల్లి మాత్రం తల్లికే సంబంధం. భగ ఒక మంచి విషయాన్ని ఇక్కడ ఏం చెబుతారంటే, భగవంతుడిని మనము నమ్మాలి. భగవంతుడిని మనము నమ్మినప్పుడు భగవంతుడే మనను రక్షిస్తాడు. ఎలా నమ్మాలి మరి? భగవంతుని నమ్మడం అంటే ఎలా? నేను నమ్ముతున్నానండి భగవంతుడిని, నాకంటే ఎక్కువ నమ్మేవాళ్ళు లేరు, కావలిస్తే చెప్పండి, కొలువండి, ఎంత ఉంటుందో నా లోపల అని చెప్పొచ్చు. భగవంతుడిని నమ్మాలనేటువంటిది ఎలా తెలియాలనంటే, ఒక మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రం భగవంతుడి మంత్రాన్ని గురువు గారి ద్వారా మనం ఉపదేశం పొంది ఆ మంత్రాన్ని మనం మననం చేస్తూ ఉంటే భగవంతుడే మనం రక్షిస్తాడు. ఎలా? ఇక్కడ ఒకటి మర్కట కిషోర న్యాయం, మార్జాల కిషోర న్యాయం. మార్జాల కిషోర న్యాయం సర్వభూతేభ్యో ఏతత్వ్రతం మమ అంటాడు. అంటే నా యొక్క ఎవరైతే నన్ను శరణు వేడుకుంటారో వారిని అందరినీ కూడా రక్షించేటటువంటి దీక్షలో నేనున్నా అని చెప్తాడు రామచంద్ర స్వామి. భగవంతుని మనం విశ్వసించి నమ్మాలి, విశ్వసించి భగవంతుని యొక్క నామాన్ని మనం మననం చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఏం చేశాము, ఎలా చేశాము, మన మనస్సులో ఎలాంటి సంకల్పం ఉంది, ఇటువంటి ఈర్ష్య ద్వేష అసూయాలు లేనటువంటి మన సంకల్పం ఉందా, లేదా ఈర్ష్య ద్వేష అసూయాలకు సంబంధించినటువంటి మన మనస్సు కలిగి ఉందా, నిర్మలమైనటువంటి మనస్సు కలిగి ఉందా, లేకపోతే మలినమైనటువంటి మనస్సు మాకు కలిగి ఉందా అని తెలిసినటువంటి వాడు ఎవరు? భగవంతుడు. అతని ముందు వచ్చి మనం నటిస్తామా?
నటిస్తే గుర్తించలేడా? మనం అందరం చూడ్డానికి అలా ఉంటాం కావచ్చు, మన గురించి తెలిసిన వాడు పరమాత్ముడు. ఎవరైతే విశ్వసించి భగవంతుని నమ్ముతారో వారిని తప్పకుండా స్వామి అనుగ్రహిస్తాడు. ఎటువంటి కల్మషము లేకుండా మంచి మనస్సుతో స్వామిని మనం సేవించుకుంటూ ఉండాలి. మనకు సమాజానికి సేవ చేస్తూ మన తోటి వారికి పది మందికి మంచి మాటలు చెబుతూ మంచి నడవడికతో ఉంటే స్వామే చూసుకుంటాడు మన అన్ని మన యోగక్షేమాలన్నీ కూడా. ఇక్కడ సత్యనారాయణ స్వామి దేవాలయంలో మన ప్రాంతంలో సత్యనారాయణ స్వామి దేవాలయ ఉత్సవాలు జరిగే ఏకైక దేవాలయం, ప్రధానంగా ఉండే దేవాలయం మన దగ్గర మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు నాకు తెలిసి. మళ్ళా అన్నవరం లాంటి ప్రదేశంలో ఎక్కడ ఉంది. ఎందుకంటే సత్యనారాయణ స్వామి దేవాలయం ఉంది. ఎలా ఉంది అని అంటే ఒక ప్రధానమైన దేవాలయం ఒకటి ఉండి దానికి ఉపాలయంగా ఉన్నది. కానీ మన దగ్గర మనం ప్రత్యేకంగా సత్యనారాయణ స్వామి దేవాలయం మాత్రమే ఉంది. ఇంకో ఇంకో వేరే దేవాలయం ఉండి ఆ దేవాలయంలో భాగంగా ఇంకా ఉపాలయాలు ఉంటాయి కదా. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు చూస్తుంటాం, రామాలయంకి వెళ్ళినా శివాలయానికి వెళ్ళినా ఇంకా ఇంకా దేవాలయం, మనం ప్రధానంగా చెప్పుకునే దేవాలయం ఏంది? శివాలయం. అందులో ఇంకా విఘ్నేశ్వరుడు కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. ఇంకేదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇంకొక దేవుడు ఇంకొక దేవుడు ఉండి అలా ఉపాలయాలు అంటారు వాటిని. కానీ ప్రధానమైన ఆలయం ఇక్కడ ఏంటి? సత్యనారాయణ స్వామి దేవాలయమే. ఆ సత్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రధానంగా ఉన్నటువంటి స్వామివారి కళ్యాణోత్సవం మన ప్రాంతంలో జరిగేటటువంటి ఏకైక దేవాలయం సిద్దిపేట పట్టణంలో మహేశ్వరి సమాజ్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ కలిగి ఉన్నది. అలాంటి కార్యక్రమంలో మనం పాల్గొంటున్నాం, మనం వింటున్నాం, చూస్తున్నాం అంటే ప్రతి ఒక్కరం కూడా మన సుకృతం, మన భాగ్యం. భాగ్యం ఉంటేనే చూస్తాం, లేకపోతే ఏం చూస్తాం మనం? ఎన్ని అనుకున్నా జరిగేసి మన సంకల్పం మన సంకల్పం కాదు, భగవత్ సంకల్పం కలిగి ఉండాలి. సత్యమైన సంకల్పం మనకు ఉండాలి, భగవద్ అనుగ్రహం ఉండాలి. అలాంటి రెండు జరగాతే మనం ఇక్కడ వచ్చి కూర్చోగలుగుతాం. ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇక్కడ కూర్చొని ఇలా కళ్యాణోత్సవం జరుపుతాం. మళ్ళీ జరుగుతాయా? కోట్లు ఖర్చు పెట్టి చేసినా అది అహంకారం అంటాం మనం. లేదండి మొన్న సం మేము కళ్యాణోత్సవంలో కానీ ఈ కార్యక్రమం చూడలేదు, పాల్గొనలేదు, మళ్ళీ ఒకసారి చేయండి అని అన్నాం అనుకోండి, అది అహంకారం అవుతుంది. స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు మాత్రమే చేసేటటువంటి ఈ కార్యక్రమం ఏ రోజు ఏ తిథి ఎన్నేళ్లకైనా మనం ఉన్నా లేకున్నా తర్వాత తరాలు కూడా ఆచరించేటటువంటి విధంగా మనం ఒక ప్రమాణాన్ని ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. ఒక కార్యక్రమం దిట్టం. ఈ రోజున కళ్యాణోత్సవంలో భాగంగా కన్యాదాన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటాం. చాలా విశేషమైనటువంటి కన్యాదానం. కన్యాదానం ఆచరిస్తే ఎన్నో తరాలు తరించిపోతాయట. మమ జన్మ ప్రభృతి యతక్షణ పర్యంతం, ఎన్ని జన్మలుగా మనం పుట్టి పశు పక్షాదులుగా క్రిమి కీటకాదులుగా జన్మించినటువంటి మనం దుర్లభమైనటువంటి మానవ జన్మ మనకు లభించినది. మమ జన్మ ప్రభృతి యదక్షణ పర్యంతం తెలిసి కానీ తెలియక కానీ నేనేదైనా పాపాలు చేస్తే మన్నించి మీ కైంకర్య రూపకంగా కన్యాదానం అహం కరిష్యే, నేను ఆచరిస్తున్నాను స్వామి, నన్ను అనుగ్రహించండి నేను వేడుకోవాలి.
ఏ దానం చేసినా చెప్పుకోకూడదు, కన్యాదానం చేస్తే గొప్పగా చెప్పుకోవచ్చట. కన్యాదానం చేస్తే చాలా విశేషం. పెద్దలు కూడా మనకి ఎంతోమంది పూర్వమైనటువంటి వాళ్ళు ఆచరించి చూపించారు. ఇద్దరు ముగ్గురు కొడుకున్న వాళ్ళు ఎవరికైనా సరే ఒక అమ్మాయిని తీసుకుని కన్యాదానం ఇచ్చేస్తారు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నటువంటి వారికి. అలాంటిది ఆచరించి చూపించారు. అంత ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది కన్యాదానం. అలాంటిది ఒక అమ్మాయికి చేస్తే అంత ఫలితం ఇస్తే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని, మన లక్ష్మీదేవిని ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వారికి ఇప్పుడు కన్యాదానం ఆచరిస్తున్నామంటే మనం ఎంత అదృష్టవంతులం. ఇప్పుడు మన కల్ కన్యాదాన కార్యక్రమాన్ని జరుపుకుందాం. తర్వాత మంగళకరమైనటువంటి అష్టకములు చెప్పుకొని, మంగళాష్టకములు చెప్పుకొని స్వామివారి అమ్మవారి యొక్క శిరస్సునందు జీలకర్ర బెల్లా నుంచి కంఠమునందు మంగళసూత్రము ధరింపజేసి తర్వాత అమ్మవారికి స్వామివారి తలంబ్రాలు సమర్పించి పూల మార్పిడి సమర్పించి స్వామివారి అమ్మవార్లకు ఆ కళ్యాణోత్సవంలో పూర్తిగా మనం కార్యక్రమంలో పాల్గొందాం. కాలాతీతం చాలా అయ్యింది, అందరికి కూడా భోజన సమయం దాటిపోయింది. ఎండాకాలం కొంచెం శయనం అంటే పడుకునేటువంటి సమయం ఇది. అయినా గోవిందా అంటే మీరు మనస్ఫూర్తిగా నోరారా గట్టిగా చెబుతూ ఉన్నారు, చాలా సంతోషం. మనం ఇప్పుడు స్వామివారి యొక్క కన్యాదానంలో మహాసంకల్పాన్ని మనం విందాం. భో సత్యనారాయణ స్వామి భగవానికి గోవిందా. కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్. ఆ దోసిట్లో ఒక్కొక్క చుక్క ఉద్ధరణ చేత నీళ్లు సమర్పిస్తుండండి. శ్రీ సత్యనారాయణ స్వామినే నమః అనుకుంటూ సమర్పిస్తూ ఉండండి. అధానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య పరిమితశక్త్యా ప్రియమానస్య మహాజలోకమధ్యే పరిభ్రమణానామేక కోటి బ్రహ్మాండానామేకతమే అవ్యక్తా ప్రకృతి మహారాజారాజాయలవనిజలా పృథివ్యావరణే సప్తభ్యావరణే అస్మిన్ మహా బ్రహ్మాండగండమండలే శక్తి శ్రీ వరాహ
ఐరావత పుండరీక వామన కుముదాంచల పుష్పద్మశార్వోహ సుప్రతీకాఖ్య దండోదంబితే లోకాలోకజలవలయితే లవణేశ్వరాశిర్భి పరివృతే జమ్మూ ప్లక్ష కుశక్రౌంచ శాకశాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే అమరావతి శోభతి అంబోవతి రైవతి సిద్ధవతి సాత్యవతి కాంతర తిలకావతి ప్రభృతి పుణ్యపత్తనే ప్రకాశితే ఇంద్రాగ్ని యమ నైరుతి వరుణ వాయు కుబేర ఈశానాత్ అష్టదిక్పాలకై పాలితే లోకాలోక పరతైరావృతే మానే నరమనే శక్య శక్తిపతి మమత వృక్షమతి వింధ్య పారిజాత సప్తకులాచలై
మదంగ హిరణ్య శృంగమాల్యవత్ కిష్కింధ అంగారంగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర పాంచాల గౌరమలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటక నాట బానాట పాండ్యవనింద్ర ఆంధ్ర హోరద చారణ బౌల కుక్కుర గురగాంధార విదర్భ విదేహ బాహ్లీక బర్బర కేకయ కోసల కుందల కిరాత సూరసేన సేవన డింగర కొంకర మచ్చమోదర పార్శ్వ గోచర యవన జాలాంధ్ర సార్వచ్ఛేదే నింద ప్రభృతి వివిధ దేశ భాష భూపాలే మారదే గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్రా రేణుకా మహారణి
కావేరీ ప్రవరాధామ్రపర్ణి విశోకా కౌశకీ గండకీ విచిత్రవదిట్ట ప్రవరా కాశ్యపి సరయూ శరవాపా కుశావతి కరదో యా పుణ్యనది ప్రణిదాత్యనేక పుణ్యనది పవిత్రతే.
మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురే ద్వారవతే ప్రకృతే పుణ్యవర్తనే విరాజితే ఇంద్రకసేతుతామ్రకమస్తినాగ సౌమ్య గంధర్వతారణ భారతాఖ్య నవవర్షైరిష్టతే ప్రత్యేకం నవసహస్రయోజన విస్తారి.
విశిష్టాయామస్యాం శుభతిథౌ. అందరూ కూడా చెప్పొచ్చు, చెప్పండి. మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే
మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి
మహతి నానాయోనిషు
నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ
జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః
ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతే ఏతత్ క్షణ నవవిధాన
జన్మ ప్రభృతే ఏతత్ క్షణ మహాపాతక
మహాపాతక ఉపపాతక ఆదీనా సద్యః
ఉపపాతక ఆదీనా సద్యః అపనోదన ద్వారా
అపనోదన ద్వారా శ్రీ రమాసహిత
శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామినః
సత్యనారాయణ స్వామినః
కైంకర్య రూపం
కైంకర్య రూపం
కన్యాదానం
కన్యాదానం అహం కరిష్యే.
అహం కరిష్యే. ఓం హిరణ్యగర్భస్సమవర్తనాగ్రే భూతస్య జాతః పతనే గాహతే తదా పృథివేంద్యాయ గోదాన భూదాన హిరణ్యసాలగ్రామదానాయ శ్రీ సత్యనారాయణ స్వామి వరదాభయ చెప్పండి అందరూ. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
భవ అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
గోదానతుభ్యమహం సంప్రదదే నమః.
గోదానతుభ్యమహం సంప్రదదే నమః.
సర్వ శస్య ఆశ్రయః వరాహేణ సముద్ధృత యస్మాత్ అస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
శస్య ఆశ్రయః సముద్ధృత యస్మాత్ అస్యాః ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
భూదానతుభ్యమహం సంప్రదదే నమః.
భూదానతుభ్యమహం సంప్రదదే నమః.
హిరణ్యగర్భ
హిరణ్యగర్భ ఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
అతః శాంతిం ప్రయచ్చ మే. హిరణ్యదా
హిరణ్యదానతుభ్యమహం సంప్రదదే నమః.
సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః కన్యాదాన ఫల ప్రాప్తి సిద్ధిరస్తు.
శాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తదాస్తు.
లోకాచారక్రమే మంగళాష్టకాని మధ్యే చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ
లక్ష్మీపదేంద్రస్వరామి సావధాన సుముహూర్తే ప్రధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
కుంకుమ పరీతం భోగుణానాం నిధిః పూర్వాచార్య
పూర్వాచార్య విశ్వక్సేన
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన
కళ్యాణే సకలేశ్వరే ధర్జినామాజ్ఞాన సందాయనే శోభాంగే విమలేశ్వరే విమలనే నారాయణీ శ్రీసనే పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన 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 లక్ష్మీనారాయణ సావధాన. శ్రీ
పుణ్యాదలేశ్వాశ్రయ పాయాన్న భగవాన్ పురాణ పురుష సదా మంగళ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ
సౌధ మంటప మహాసౌవర్ణ పీఠోళ్ళ
సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
వేదవ్యాస పరాశరాసురముని ప్రహ్లాద
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
వేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాగమః శాస్త్రానామ
శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామానుజ భట్టార్య శఠగోపానంద సంకర్షణ శ్రీధవై ఏతై భాగవతోత్తమైర్దినం.
సర్వే గ్రహాః శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి తిరుకల్యాణ మహోత్సవ సమయే శుభ ఏకాదశ స్థాన ఫలదా వరదా సుప్రసన్న సుముహూర్త భవంతు. గోవిందా గోవింద. ప్రాణాయామ్యా పూర్వోత్తరయం సంకల్పితా యోక్త్రమాంగళ్య పూజాం కరిష్యే. మాంగళ్య దేవతాయ శ్రీం శ్రీ నమః ఇత్యావాహ్య. ఓం శ్రీం శ్రీ నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధయో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం శ్రీం శ్రీ నమః. శిన్యే నమః. ఓం క్రియాయే నమః. ఓం కీర్త్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం శ్రీ యోక్త్రమాంగళ్య దేవతాయై శ్రీం శ్రీ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణిం సమర్పయామి. ఓం మూర్ధానం దివోరథం పృథివ్యా వై ధూపదీపానంద శుద్ధాచమనం సమర్పయదా భాగశా ఫలం నివేదయామి. ప్రోక్షావరశస్య ఓం దేవస్య త్వా సవిత ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం మాదదే. ఓం హం హం హమిదమిదం గృహాణ స్వాహా. ప్రాణాయ స్వాహా. అపానాయ స్వాహా. ఓం యానాయ స్వాహా. ఉదానాయ స్వాహా. సమానాయ స్వాహా. మధ్య మధ్య పాని ఉత్తరాపోషణమస్త ప్రక్షాళ పాద ప్రక్షాళన సమర్పయామి. కర్పూర నీరాజనం. ఉల్లాసపల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ గోరకిత నేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. సమ్రాజంజ విరాజంజ విశ్రేణ్యాచలో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియా నివేదయామాస జాతవేదో గామస్వం పురసంజయవృద్ధస్నాభైప్రియా మా పరిపాలయ. గోవింద పత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యోగ్రమాంగళ్య దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. గోవింద గోవింద రమా సహిత సత్యనారాయణ స్వామి గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త. క్షీరోదమదనీయమేవం లోకే.
ఓం శ్రీ ప్రియే ప్రియా ఏవం భగవద్గీత.